హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Paanyas kitchen and vlogs. ఎలా ఉన్నారండి మీరంతా? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ ఈ వీడియోలో ఏంటంటే ఇది మండే రోజు వ్లాగ్ అండి. మండే రోజు నేను సండే గంగమ్మ తల్లికి పూజ చేశాను అని లాస్ట్ వీడియోలో చెప్పాను కదా. అయితే ఇది మండే రోజు అనమాట. మండే వచ్చేసి చిన్న మొక్కు ఉంది, అంటే అది పెద్దది కూడా కాదనమాట. ఇంకా శివాలయంకి వెళ్ళాలి అని చెప్పేసి మేమైతే ఇక్కడ దానికి కావాల్సిన పనులన్నీ చేసుకోవటానికి ముందుగా మన ఎన్ని పనులున్నా ఏమున్నా కానీ మన ఇంట్లో రెగ్యులర్గా ఉండే పనులైతే ఇవి, బట్టలు వాష్ చేసుకోవటం, గిన్నెలు క్లీన్ చేసుకోవటం, ఇవైతే కామన్ కదా. ఇల్లు వాకిళ్ళు శుభ్రంగా ఉంచుకోవటం, ఇక ఇవన్నీ చేస్తున్నాను అనమాట. ఇవాళ వాషింగ్ మిషన్లో బట్టలు అయితే రెండు రౌండ్లుగా ఉన్నాయి. సో నావి పాప అయితే మిషన్కి వేసేసాను. ఇంకా మా హస్బెండ్ అయితే కొంచెం సేపు నానపెట్టేశాను అనమాట సర్ఫ్లో వేసేసి. ఎవరికి వాళ్ళే సపరేట్గా ఉతికేస్తాను, అంటే కొంచెం కలర్ బట్టలు అవి ఇవి ఉంటే రంగు పోతాయి కదా, అందుకని చెప్పేసి. ఇవాళ బ్రేక్ఫాస్ట్లోకి వచ్చేసి స్ప్రౌట్స్ ఉంటాయి కదండి అన్నీ కలిసినవి, అవి అయితే ఉడకపెట్టేసి తాలింపేసి పంపించేసాను. ఇక బాక్స్లోకి వచ్చేసి దొండకాయ కర్రీ చేశాను. ఇంకా పెరుగు పెట్టేసి మా హస్బెండ్ జాబ్ కను ఇంకా పాప స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. ఇక వాళ్ళు వెళ్ళిన తర్వాత అయితే నేను ఈ పనులన్నీ చేస్తున్నాను అనమాట. అంటే వాళ్ళు వెళ్ళే వెళ్ళే ముందు వంట పని అయితే అయిపోతుంది, ఇక నాకు పై పనే ఉంటుంది. అంటే బట్ ఇవ ఇల్లంతా సర్దుకోవటం, గిన్నెలు కడుక్కోవటం ఇవే ఉంటుంది అనమాట. ఇక వంట వీడియోస్ అవి షూట్ చేయడానికి మార్నింగ్ చాలా హడావుడి ఉంటుందండి. అందులో ఈ వంటగది చిన్నగా ఉంటుంది కాబట్టి కెమెరా అక్కడ పెట్టుకొని నా హడావుడిలో అయితే ట్రైపాడ్ అది కింద పడిపోవటమే జరిపో జరిగిపోతూ ఉంటుంది. ఇక దానికోసం ఒకటి రెండు సార్లు అయితే ట్రైపాడ్ కింద కూడా పడిపోయింది. ఇక ఫోను డిస్ప్లే పగిలిపోవటం, ఇంకా వచ్చేసి హోల్డర్స్ అవి పగిలిపోవటం, ఇట్లాంటివి అన్నీ జరిగినాయి. సో మార్నింగ్ హడావిడిలో అయితే నేను వీడియోస్ అవి ఇవి ఏం షూట్ చేయట్లేదన్నమాట. ఓన్లీ బాక్స్ పెట్టడం అవన్నీ చూపిస్తున్నాను, కానీ రెసిపీస్ అనేది ఏం షేర్ చేయట్లేదు. ఇది చాలా చీకటిగా అనిపిస్తుంది. ఇంతకుముందు వీడియోస్ అంటే కన్స్ట్రక్షన్ వర్క్ లేదు, కొంచెం వెలుతురు వెంటిలేషన్ బాగుండేదన్నమాట. ఇక అందుకని చెప్పేసి ఈ మధ్య ఇక లైట్ వేసుకునే చేసుకోవాలి. మార్నింగే మనకి లంచ్ బాక్స్లో హడావిడి అంటే చాలా హడావిడి ఉంటుంది కదా, ఆ టైంలో వీడియో షూట్ చేయటం అంటే అసలు నా వల్ల అవ్వట్లేదు. ఒక్కొక్కసారి మనకి తగులుతూ ఉన్నా కూడా ట్రైపాడ్ అది పోవటం, ఏదన్నా ఫోన్ కింద పడిపోవటం ఇట్లాంటివన్నీ జరుగుతుందన్నమాట. కొంచెం వెడల్పుగా ఉంటే ఎక్కడైనా సెట్ చేసుకోవటానికి ఉంటుంది. నాకు ఇక్కడ అంతగా కంఫర్ట్గా లేదనమాట. అందుకనే లంచ్ బాక్సెస్ వీడియోస్ అవి పెట్టట్లేదు. కుదిరినప్పుడైతే కుకింగ్ వీడియోస్ షేర్ చేస్తాను. చాలా సింపుల్గా చేసేస్తాను, ఎక్కువ కూడా అవసరం లేకుండా. ఇవాళ దొండకాయ ఫ్రై అయితే మామూలుగా వాళ్ళకి పెట్టించిన తర్వాత నేను తింటాను కదా, చాలా మంచిగా కుదిరిందనమాట. ప్లెయిన్ బేసిక్ కర్రీనే చాలా బాగుంటుంది.
ఇక ఆ తర్వాత అయితే ఈ స్టవ్ అయితే కొంచెం మెస్సీగా ఉంది, ఇక అందుకని దీన్ని అయితే స్టవ్ క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇదంతా ఊడబీకేసి బయట వేసి కడుక్కోవడానికి బాగుంటుంది, కానీ నాకు మళ్ళీ సిలిండర్ అంటించాలి, ఇదంతా ఎందుకులే అని చెప్పేసి ఇల్లు ఊడ్చే ముందు అయితే ఇలా స్టవ్ అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. మీకు చాలా వీడియోస్లో చెప్పాను కదా, నాకు ఫోర్ బర్నర్స్ ఉంటుంది. అయితే ఒక టూ బర్నర్స్ పెట్టడానికే ఈ కౌంటర్ టాప్ అనేది గట్టు సరిపోతుంది అనమాట. మిగతా రెండు బర్నర్స్కి రాళ్ళు పెట్టేసి సపోర్టింగ్ ఉండదు. సో వంట నేను ఏదన్నా చేయాలి అన్నా కానీ పైన టూ బర్నర్స్కే చేస్తాను. మిగతా ఏదన్నా ఎక్స్ట్రాగా పని ఉంది అంటే ఒక థర్డ్ బర్నర్ అది యూజ్ చేసుకుంటాను అనమాట. ఇక గిన్నె స్టవ్ క్లీన్ చేయటం అయిపోయిన తర్వాత ఇంకా గిన్నెలు కూడా వాష్ చేసేసాను. ఇంకా అంతా పైన పెట్టేసి ఈలోపు వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను. ఒక రౌండ్ అయితే అయిపోయిందనమాట. ఇక వాటిని తీసేసి మిగతా ఉన్నాయి కదా, హస్ మా హస్బెండ్ అయితే బట్టలు నానబెట్టేసాను, అవి అయితే వాషింగ్ మిషన్కి వేసేసాను అనమాట. ఇక్కడ ఎండకి వస్తేనే బట్టలు ఆరినట్టు అనమాట. నాకు ఇంకా వర్షంలో కొంచెం ఎండ లేకుండా ఉన్న బట్టలు వేసినా కానీ వేయాలనిపించదు. నేను మోస్ట్లీ మార్నింగ్ నైన్ టెన్ ఆ టైంలోనే బట్టలు నేను చేత్తో ఉతికినా కానీ వాషింగ్ మిషన్లోకి వేసినా కానీ బట్టలు అయితే ఎండ ఉన్న టైంలోనే ఉతుకుతాను. మనకి ఎండగా వచ్చినప్పుడు ఆరిన బట్టలకి, వానలు వచ్చినప్పుడు కొంచెం ఎండ వచ్చినప్పుడు ఆరిన బట్టలకి చాలా తేడా ఉంటుంది కదా, అదొక రకమైన వాసన వస్తుంది ఎండలో బట్టలు ఆరకపోతే. ఇంకా నేనైతే అసలు ఒకవేళ టైం లేకపోయినా ఆ రోజుకి బట్టలు ఉతకటం అన్నా మానేస్తాను, కానీ ఇంకా ఆ రోజు వర్షంగా ఉంది అంటే అసలు బట్టలు వేయను కూడా వేయను, నేను వాష్ చేయను, వాషింగ్ మిషన్లో కూడా వేయను అనమాట. నాకు అలా అలవాటైపోయింది. ఇక మా హస్బెండ్ బట్టలు ఉన్నాయి, కాలర్ నెక్కలకి అట్లా కొంచెం మట్టి అది ఉంటుందంటే ఇక బ్రష్ కొట్టేస్తున్నాను అనమాట. చేత్తోనే నమరేస్తాను, పోతూ ఉంటుంది. ఇక మిగతా అన్నీ ఇట్లా మిషన్లోకి అయితే వేసేస్తున్నాను అనమాట. ఇవాళ అయితే చిన్న మొక్కు అని చెప్పాను కదండి. మామూలుగా అయితే మేము గంగమ్మ తల్లికి పూజ చేస్తూ ఉంటాను కదా, మోస్ట్లీ ఆ గుడికే వెళ్తాను. ఎప్పుడైనా మా హస్బెండ్ వచ్చేసి ఎక్కువగా శివాలయంకి వెళ్తూ ఉంటారనమాట. ఎప్పుడైనా యనమల కుదురు రామలింగేశ్వర స్వామి టెంపుల్ విజయవాడలో ఉన్న వాళ్ళకైతే ఐడియా ఉంటుంది, అక్కడికైతే వెళ్ళామన్నమాట. సో కొంచెం చిన్న మొక్క అనేది ఉంట ఉందన్నమాట. ఇక దానికి తోడు నేనైతే మా హస్బెండ్ వెళ్ళాలి అని అంటున్నారు. సరే వెళ్దాము, ఎటు ఉట్టి చేతులతో వెళ్ళటం ఎందుకు, కొంచెం పులిహోర అది కలిపేస్తాను, మనం స్వామికి ప్రసాదంగా పెట్టేసి అక్కడ వచ్చిన భక్తులు ఉంటారు కదా వాళ్ళకి పంచిచ్చేద్దాము అని చెప్పాను అనమాట. సో నా పనంతా అయిపోయిన తర్వాత ఇక ఫ్రెష్ అయిపోయి ఇంకా స్వామివారికి కొంచెం ఒక కేజీకి తక్కువగానే కలిపానండి నేను పులిహోర. ఇంకా ఆ రోజు సోమవారమే వెళ్ళాం కాబట్టి చాలా రష్గా ఉంది. లోపల వీడియోస్ అవి తీయలేం కదా, అందుకని నేను వీడియో అనేది ఏం పెట్టలేదన్నమాట.
ఇంకా నాకు కొలతలు అవి ఇవి ఏం తెలీదు, ఎప్పుడు చింతపండు పులిహోరలు అవి కలిపేస్తూ ఉంటాను కదా. ఒక రెండు గ్లాసులకైతే ఒక గుప్పెడు లెక్కన నేను ఒక మూడు గ్లాసులు తీసుకున్నాను. సో అట్లా నానపెట్టేసుకున్నాను అనమాట. ఇది స్ట్రైనర్లో ఈ పల్ప్ అంతా తీసేసుకున్నాను. కొంచెం ఎక్స్ట్రాగానే పల్పు ఉడికించిన తర్వాత మిగిలింది. సో ఎప్పుడైనా పప్పుచారులోకి పులుసుల్లోకి ఉంటుంది కదా అని పక్కకు ఉంచేసాను. నాకు మూడు గ్లాసులు బియ్యానికి నేను తీసిన దానికి ఒక గుప్పెడు పల్పు అయిందనమాట. ఇక నేను టేస్ట్ అది ఏం చూడకూడదు కాబట్టి ముందు మొత్తం కలిపేసేసి పక్కకు తీసుకున్నాను. సో దీంట్లో ఉడికిచ్చాను సపరేట్గా. నాకు ఎప్పుడు ఇలా సపరేట్గా ఉడికించుకోవటమే బాగుంటుంది. అదే మనం తాలింపులో చింతపండు వేసామనుకోండి, వేరుశనగ పల్లీలు సపరేట్గా వేయించి పక్కన పెట్టుకోవాలి. ఇదంతా ఎందుకని నేను ఎప్పుడు చింతపండు పులిహోర చేసినా కానీ ఇలాగే త్రీ స్టెప్స్లో అయితే చేస్తానన్నమాట. రైస్ వండి పెట్టేసుకుంటాను. ఆ రైసు ఇంకా చింతపండు పలుపు తీసేసుకొని ఈ రెండు ఉడికించేసుకొని ఇంకా లాస్ట్లో తాలింపు అయితే వేసుకుంటానన్నమాట. కొంతమంది తాలింపులోనే చింతపండు అది ఉడికించేస్తారు. సో కొంచెం క్వాంటిటీలో పెట్టుకోవాలి అనుకుంటే ఓకే, చింతపండులో తాలింపులో ఉడికించేసుకోవచ్చు. కొంచెం ఎక్కువ మొత్తంలో చేసుకోవాలనుకోండి చింతపండు గుజ్జు సపరేట్గా ఉడికించుకుంటానన్నమాట. సో నాకు ఎప్పుడు చేసినా కానీ టేస్ట్ అయితే బాగా వస్తుంది అనమాట. పులుపు ఎక్కువ ఉప్పు తక్కువ అట్లా ఏముండదు. సో మనం దేవుడికి చేస్తున్నాం కాబట్టి, మనం భక్తి శ్రద్ధలతో చేస్తాం కాబట్టి టేస్ట్ చేయాల్సిన అవసరం ఉండదు. ఒకవేళ మనం తిన్న తర్వాత కూడా అంత కరెక్ట్గా సరిపోయింది అని అనిపిస్తుంది. అదే దేవుడి మహిమ కూడా అనుకుంటాను నేను. విడిగా ఎప్పుడన్నా చేసుకున్నాం అనుకోండి కొంచెం ఎక్కువ తక్కువగా అవుతాయి అన్నమాట. ఇంకా లాస్ట్గా పోపు కూడా పెట్టేశాను. పోపు పెట్టేసిన తర్వాత మొత్తం అన్నం సపరేట్గా ఉడికించాను. ఇంకా పల్పు సరే సపరేట్గా ఉడికించుకున్నాను కదా, పోపు పెట్టేశాను. ఇవన్నీ అయితే నేను ఎప్పుడు పోపు అయితే సారీ ఇది చింతపండు గుజ్జులో అయితే పచ్చిమిరపకాయలు వేస్తానన్నమాట. చింతపండు గుజ్జులో పచ్చిమిరపకాయలు వేస్తే అవి తినటానికి కూడా మంట అనిపించవి, ఇంకా పుల్ల పుల్లగా బాగుంటాయి అన్నమాట. ఇక అందుకని ఇలా చేస్తూ ఉంటాను. ఇక పోపులో వచ్చేసి ఎండుమిర్చి వేస్తాను. మీకు అంతా అయిపోయిన తర్వాత సర్దేసుకున్నాను అనమాట. టెంపుల్కి వెళ్ళటానికి ఇంకా రెడీ అయ్యాను. ఇది ఇవాళ వీడియో. వీడియో కనుక మీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. కొత్త వాళ్ళు అయితే ఛానల్ని సపోర్ట్ చేసుకోండి. Bye bye.